వెల్కమ్ టు మైనర్ బాలికపై హత్యాచార యత్నం చేసిన కామాంధ్రుడిని వెంటనే అరెస్ట్ చేయాలని బైఠాయించిన కొలికపూడి ఏ కొండూరు మండలం రామచంద్రాపురం గ్రామంలో ఎరకల కాలనీకి చెందిన మైనర్ బాలికపై హత్యాచార యత్నం చేసిన నిందితుని వెంటనే అరెస్ట్ చేయాలని బాధితురాలికి వెంటనే న్యాయం జరిగేంత వరకు వర్షం పడుతున్నా కూడా వర్షంలో తడుస్తూ పోలీస్ స్టేషన్ వద్దనే బైఠాయించిన కొలికపూడి అలాగే ఆ మైనర్ బాలిక కుటుంబ సభ్యులను దాడి చేసి తలలో పగలగొట్టినా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని వారిని అరెస్ట్ చేసేంత వరకు బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటారని భరోసా ఇచ్చిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు న్యాయానికి రోజులు లేవు ఈ రోజుల్లో ఎక్కడ చూసినా అన్యాయమే రాజ్యం వెళుతుంది అని చెప్పటానికి చక్కటి ఉదాహరణ

మీరు చూస్తూ ఉంటారండి అతను మీరు పిచ్చర్ చేసి నేను పిలుపుతుంటారు మేము అందరం ఎక్కడ కూర్చుని రావాలి ఇంకో టెన్ ఆ కుట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉన్నారు ఇంకా ఇంకా కుర్రా ఒక కుర్రాని కొట్టడానికి ఉళ్ళొచ్చినారు మరి వాళ్ళ మీద వ్యాక్సిన్ యాక్సిన్ తీసుకోండి కొట్టాలి మా ఫ్యాసాలు చెప్పాము అతను కొనలేకుండా వెళ్ళారు తిరిగారు అదండి ఆల్రెడీ కొట్టారు కదా పుట్టిన వాళ్ళ మీద అదొక మేళ పాప మీద పాపని రేపు చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాళ్ళ తీ కొట్టి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని కలను కొట్టారు వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు ఎరుకల వాళ్ళు ఎవరో దిక్కులు పది పదిమందే ఉన్నారు అంటే జనబలాన్ని ఇస్తారండి అదే సెల్ఫోన్ సార్ మీరు ఉంటానికి ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కూడా ఊర్లో ఉన్నారు సార్ తీసుకొచ్చారండి ఇప్పుడు వస్తున్నారు